శ్రీహరి మంగళంపల్లి గారు రాసినటువంటి ఈ అక్షరమాల చూడండి, తప్పకుండా మీకు ఒక బలమైన సందేశాన్ని ఇస్తుంది. వాడు ప్యాంటు విప్పి చూసి కాల్చినప్పుడు లేవని కలాలు ఇప్పుడు మార్వాడిపై లేస్తున్నాయి. ఎందుకంటే వాడు మా మార్వాడోడు, మరి మా మార్వాడి హిందూ కదా. వాడు లుంబిని గోకుల్ చాట్లలో బాంబులు పెట్టినప్పుడు లేవని కలాలు ఇప్పుడు బాపనోడిపై లేస్తున్నాయి. ఎందుకంటే బాపనోడు హిందువు కదా. వాడు ముంబై తాజ్లో విధ్వంసం సృష్టించినప్పుడు లేవని కలాలు ఇప్పుడు రెడ్లపై, కమ్మలు, కాపులు, వెలమలపై లేస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు హిందువులు కదా. వాడు కన్హయ్యలాల్ దర్జీని చంపినప్పుడు మీ కలాలు లేవనే లేదు. ఎందుకంటే దర్జీలు హిందువులు కదా. వాడు మాల నాగరాజుని నడి రోడ్డులో నరికినప్పుడు కలాలు లేవలేదు. ఎందుకంటే మాల హిందువు కదా. వాడు మంగలి చాకలి కంసాలి పనులను కమ్ముకున్నప్పుడు ఏ కలాలు లేవలేదు. ఎందుకంటే వాళ్ళు హిందువులు కదా. వాడు ఆడకూతుర్లని ఎత్తుకెళ్ళి బొట్టు తీసేసినా, కోసి ఫ్రిడ్జ్లో కుక్కినా నీ కలాలు లేవలేదు. ఎందుకంటే ఆమె హిందువు కదా. వాడు దుకాణం తెరిచి వావి వరసలు, వయసు వ్యత్యాసాలు, పాపభీతి, ఆడ మగ తేడా లేకుండా చెరిచినప్పుడు కూడా నీ కలం లేవలేదు. ఎందుకంటే చెరచబడిన వాడు హిందువు కనుక. వాడు మాంసం కొట్టు పెట్టి కటికోడి జీవితం కొట్టేసినప్పుడు నీ కలం లేవలేదు. ఎందుకంటే కటికోడు హిందువు కదా. ఇక్కడే పుట్టి, ఇక్కడే బ్రతికి, ఇక్కడే గుడి గోపురాలకు మణులు మాన్యాలు ఇచ్చిన కోమటోళ్ళు స్మగ్లర్లు అయ్యారు. మీ కలాలకి ఆ కోమటోడు కూతుర్ని మతం మార్చి ఏమార్చి ఆ కుటుంబం మొత్తం చచ్చేదాకా నీ కలమే కదా కత్తయింది, నీ కలమే కదా నిప్పయింది. ఎందుకంటే ఆ కోమటోడు హిందువు కదా. ఎందుకురా మా దేశం అన్నా మా ధర్మం అన్నా ఇలా ఏడుస్తారు? మా యాదవ్, మా గౌడు, మా ముదిరాజు, మా క్షత్రియ మాకు మారాజులురా. మా మాల, మా మాదిగా మా దేశాన్ని సుభిక్షం సంపద్వంతం చేసిన హిందూ చక్రవర్తులురా. ఎవరు ఎక్కడికి గోబ్యాక్ రా గాడిద? నువ్వు ఏ కంచకు చెందిన వాడివిరా గాడిద? ఏ ఇంద్రుడి ద్వార పాలకుడివిరా గాడిద? ఏ దోపిడీపల్లి సమ్మి కొడుకురా గాడిద? ఏ యముడి పాశమురా నువ్వు గాడిద? గాడిద నన్ను క్షమించుగాక. కలం అంటే మా సరస్వతి అమ్మవారి ఆయుధంరా, దాన్ని సరిగ్గా వాడు. లేకపోతే గుండెల్లో ఉల్టా గుచ్చుకొని చస్తావు చీమిడి కొడక, రోహింగ్యా మలంలో పుడక. విన్నారు కదా, మరి ఏమనిపించిందో మరి మీ మీ అక్షరాలలో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. 10 మందికి ఈ వీడియోని షేర్ చేయండి.